రైతు రాజ్యం రావాలంటే చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం. ఏరువాక కొనసాగాలంటే టిడిపితోనే సాధ్యం. తిరుపతి జిల్లా చంద్రగిరి tdp అధినేత నారా చంద్రబాబు మహానాడులో రైతులపై వరాల జల్లు కురిపించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం, నాయకత్వం, ఎన్టీఆర్, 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 నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా lokesh బాబు గారి నాయకత్వం, నారా lokesh బాబు గారి నాయకత్వం, నారా lokesh బాబు గారి నాయకత్వం, నాని అన్న నాయకత్వం, నాని అన్న నాయకత్వం, ఎన్టీఆర్, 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 జై తెలుగుదేశం.
ఇదే మీ సభాముఖంగా అడుగుతున్నాను, ఎక్కడా గాని తెలుగుదేశం పార్టీలో గాని మీకు చేసినటువంటి విషయాల్లో మీరు కావాలని వెనక్కి తీసుకోండి, మీ దగ్గర డేటా ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో రైతు బాగుపడ్డాడా? అదే విధంగా ysrcpలో రైతు బాగుపడ్డాడు చూడండి. ఇంతేకాకుండా పట్టిసీమ పౌరుల పథకం కింద ప్రతి ఒక్క ఏరియాకి చంద్రబాబు నాయుడు గారు నీళ్లు తీసుకొచ్చారు. మీరేం చేశారండి? ఏం చేశారు చెప్పండి? ఒక రైతుగా పడే ఆవేదన ప్రతి ఒక్కటి. నాకు చంద్రగిరిలో రైతు సోదరులందరూ కలుసుకుని చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకురా అంటే మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి గవర్నమెంట్ ఇచ్చేటటువంటి డబ్బులు కాకుండా 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పాడని, రేపు చంద్రబాబు నాయుడు గెలిపించుకుంటే అది ప్రతి ఒక్క రైతుకి వస్తుందని ఈరోజు రైతులందరూ చేశారు. నేను ఒకటి అడుగుతున్నాను సభాముఖంగా మిమ్మల్ని అందరినీ, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు రైతు ఏ విధంగా లబ్ధి పొందుతున్నాడో రెండు మాటలు చెప్తా. తను రైతు అనే ఒక వ్యక్తి తను పంట పొలాలని దున్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి దాని పంటని అమ్ముకునేంత వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా సరే రైతుకి మన చంద్రబాబు నాయుడు గారు అండగా ఉన్నారు. కానీ ఈ రోజు ఏం జరిగిందిరా అంటే ప్రతి పంట దున్నేటప్పటి నుంచి అమ్మేంత వరకు కూడా సరే టోటల్ గా దళారీ వ్యవస్థ నడుస్తా ఉంది. రైతులు మోసపోతున్నారు. రైతులను వచ్చి ఈ ప్రభుత్వం ఏ విధంగా కూడా సరే వాళ్ళని పైకి తీసుకొచ్చే దాని లేదు. దాంట్లో గాను గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రైతు రథాల కింద ట్రాక్టర్లు ఇచ్చాడు. దానిలో చాలా వరకు కూడా సరే రైతులు ట్రాక్టర్లు తీసుకున్నారు. దీంట్లో ఇప్పుడుండే పరిస్థితి ఏంటంటే ఆ రోజు ఒక ట్రాక్టర్ ఖరీదు 5,45,000 రూపాయలకి ఇదే గవర్నమెంట్ లో మేమే పెట్టాం, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో. దానిని ఈ రోజు 7,45,000 రూపాయలుగా చేసి 2 లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నది ఈ ప్రభుత్వం. అదే కాకుండా దానితో అవసరమైనటువంటి రొటావేటర్ రూపాయలకి ఇచ్చారు. కానీ ఈ రోజు 38,600 రూపాయలు. నేను ఇది చెప్పేది మీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమంలో ఎక్కడ మీరు సబ్సిడీ ఇస్తున్నారు? ఎక్కడ మీరు రైతు రథాల కింద కానీ, రైతు వాడే పనిముట్ల కింద కానీ దేంట్లో మీరు సబ్సిడీ ఇస్తున్నారు? మీరు మీ సభాముఖంగా అడుగుతున్నాను మిమ్మల్ని. మీరు దయచేసి మీరు సబ్సిడీ అన్న దాన్ని మీ యొక్క ధోరణికి, అంటే ఒక ట్రాక్టర్ ఖరీదు పెరిగిందిరా అంటే 4 సంవత్సరాల్లో 2 లక్షల రూపాయలు ఎప్పుడు పెరగదు. ఎందుకంటే ట్రాక్టర్ వాడేది ఎవరు వాడతాడు? రైతాంగంలో ఉన్న వ్యక్తే వాడతాడు. అంతేగాని ఇంట్లో ఎవడు పెట్టుకుని వాడుకో ట్రాక్టర్ని. కానీ రైతుకు సంబంధించిన పనిముట్లు కూడా ఎవరు వాడతారు? రైతే వాడతాడు. మీరు ఏదో మేము చేస్తాం, మేమేదో రైతులకు న్యాయం చేస్తాం అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ప్రతి ఒక్క దాని మీద 2 లక్షలు, 70,000, 60,000 పెంచి మీరు సబ్సిడీ ఇస్తున్నారని చెప్పి ఈ రోజు చూపిస్తున్నారు. అంతేకాకుండా లంపీ వైరస్ అనే ఒక వైరస్ వచ్చింది. ఆ వైరస్ కి మీరు పెట్టినటువంటి ఏవైతే మీరు మందులు వెటర్నరీ ద్వారా ఇచ్చారో ఆ వెటర్నరీ ద్వారా ఇచ్చినటువంటి మందులు ఎన్ని ఆవులు బతికినాయి, ఎన్ని ఆవులు చచ్చినాయి? అదే ప్రైవేట్ గా కొన్న రైతు కొనాలంటే 250 రూపాయలు. మీరు ఎక్కడ ఇవ్వలేదు, మీరు ఎందుకు ఇవ్వలేదు? ఆ రోజు పాలావులు చచ్చిపోయినాయి, నాటావులు చనిపోయినాయి, ఎద్దులు చనిపోయినాయి. కనీసం చనిపోయిన వారికి ఏమైనా కాంపన్సేషన్ ఇచ్చారా? ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతాను. ఇంతేకాకుండా మామిడి రైతులు, ఈ చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సరే ఒక బేనీషా వచ్చి 5 రూపాయలు అంటండి కేజీ. అంటే వాడు 5 రూపాయలు కేజీ అమ్మితే వాడి కోత, వాడి పెట్టుబడి ఏమై
ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు ఓటు వేద్దామా, గుద్ది గుద్ది సైకిల్ని మరి గుద్ది గుద్ది సైకిల్ మీద మరి ఓట్లు వేసి గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుని మా కళ్లలో ఆనందాన్ని చూస్తాం, రైతుల రాజ్యం అని చెప్పి మరి అందరికీ తెలిసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారన్నటువంటి ఆశయంతో ఈ రోజు ఉన్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రైతు మహానుభావులారా, రైతు సోదరులారా, మీరంతా కూడా మీరే కాకుండా ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ మెసేజ్ మీరు పంపాలా. ఏ విధంగా మీరైతే బాధపడతా ఉన్నారు, ఏ విధంగా వేదంతో ఉన్నారు, ఏ విధంగానైతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వేధింపులకి మరి వేధింపడుతున్నారో వీటన్నిటిని కూడా ప్రతి రైతుకి చేరదీసి రాబోయేటువంటి జనరల్ ఎలక్షన్ లో తప్పకుండా ముఖ్యమంత్రిగా గెలిపించుకుని రైతు రాజ్యాన్ని తెచ్చుకోవాలని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ తెలియజేసుకున్నాను, మనం చేస్తూ మిమ్మల్ని గురించి సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much. Telugu Desam party, Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, lokesh బాబు గారి నాయకత్వం. విధంగా ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు మరి ప్రతి సంవత్సరానికి ఇస్తాను అని చెప్పి మరి ప్రకటించడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తాను.
ఇదొకటే కాదు, రాబోయే దసరాకి మరి రైతుల మీద పూర్తిగా ఒక అధ్యయనం చేసి ఈ 20,000 ఇంకా రైతుకి ఏ ఏ విధంగా కరెంటు విషయాల్లో ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఎరువుల విషయాల్లో ఏ విధంగా చేయాలి, పంటలు ఎండిపోయినప్పుడు ఏ విధంగా చేయాలి, పంటల్ని మరి పురుగు మందులు ఈ విధంగా అన్యాయం చేస్తా ఉంటారు వాటికి ఏ విధంగా చేయాలి, సబ్సిడీలు ఇంకా ఏ ఏ విధంగా ఏదే చేయాలన్నటువంటి పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ప్రకటన మరి దసరాకి ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ విధంగా రైతులకి ఈ 20,000 కాకుండా రాబోయేటువంటి రోజుల్లో రైతులందరికీ కూడా మరి తగు న్యాయం జరిగే విధంగా, రైతుల కళ్లల్లో ఆనందాన్ని చూసే విధంగా, రైతులు సంతోషంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేమంతా కూడా సంతోషంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం అనేటువంటి పరిస్థితి వచ్చే విధంగా ఆయన ఆలోచిస్తా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చూస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఏం చేశారు. మరి ముఖ్యంగా మీరు చూశారు అమరావతిలో రైతులు ఏ విధంగా అల్లాడుతా ఉన్నారు. మరి దాదాపు మరి 1000-1200 రోజులు పైన దాటిపోయింది ఈ రోజుకి, అయినా కూడా ఏ విధంగా వేధిస్తా ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా జైలు పాలు చేస్తారు, ఏ విధంగా పోలీసులతో కొట్టిస్తా ఉన్నారు. ఈ రైతులంతా కూడా ఒక్క అమరావతిలో కాదు, ప్రతి ఒక్కరి వీపు మీద వాడు కొట్టేటువంటి ప్రతి దెబ్బ మరి ప్రతి ఒక్క రైతు మీద పడతా ఉందని చెప్పి వైఎస్ఆర్ పార్టీ రైతు విభాగం ఈ సంవత్సరానికి తొలి తొలకరింపు స్టార్ట్ అయిందని, అందుకని రైతులంతా కూడా వచ్చి ఈ ఏరువాక అనేటువంటి పేరుతోటి ఇది ఒక పండుగలాగా ఈ రాష్ట్రంలో చేసుకుంటా ఉన్నారు. ఈ ఏరువాకాన్ని దృష్టిలో పెట్టుకుని మా రైతులు, అదేవిధంగా మా పార్టీ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉదయం నుంచి పొలాల్లో కొంతమంది దున్నేవాళ్ళు అయితేనేమి, ట్రాక్టర్లతో దున్నేవాళ్ళు, నాగలతో దున్నేవాళ్ళు, అనేక రకాలుగా అనేక ప్రాంతాలను బట్టి ఎవరికి చేసుకోవాలంతా కూడా చేస్తున్నారు. ముఖ్యంగా రైతులంతా కూడా ఏ విధంగా బాధపడుతున్నారో మీకు తెలుసు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతులకి ఏదో చేస్తాను, ఏదో నెల నెలకు పంపుతా అన్నాడు, ఏదో చేసి, కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అమౌంట్ని తను చూపించి తను ఇస్తున్నట్టుగా ప్రకటించుకుంటున్నాడు. కానీ తనుగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి పెద్ద న్యాయం జరగడం లేదనేటువంటిది మా పార్టీ యొక్క అభిప్రాయం. దాని దృష్టిలో పెట్టుకుని మా కాబోయే ఇప్పటిదాకా 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, నాలుగవసారి కాబోయేటువంటి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి 28వ తారీఖున ఎన్టీఆర్ జయంతి సందర్భంగా.
ఎన్నో విధాలుగా నష్టపోతున్నారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ప్రతి పంటకు కూడా రైతుకు గిట్టుబాటు ధర వచ్చేది. అదేవిధంగా ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినాడు కాబట్టి నారా చంద్రబాబు నాయుడికి రైతు యొక్క కష్టాలన్నీ కూడా చాలా దగ్గరుండి చూసినాడు కాబట్టి రైతుకి ఏ విధంగా గిట్టుబాటు ధర కల్పించాలా, ఎప్పుడు ఏ విధమైన పంటలు వేపించాలా, రైతుకు ఏ విధంగా సబ్సిడీ మీద ఎరువులు ఇప్పించాలా, అదే విధంగా దుక్కి దున్నుకోవడానికి రైతు రథాలు కానీ, అదే కాకుండా ఈ చిత్తూరు జిల్లాలో మామిడి పంట ఎక్కువ ఉంటుందని ప్రతి మండలానికి కూడా ఆర్డీఓ కేడర్ అధికారిని వేసి ఎక్కడ కూడా రైతు నష్టపోకూడదనేసి తన పంట పొలాల దగ్గరికి వెళ్లి రైతుల దగ్గర నుంచి కూడా మామిడి కాయలు కొని వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా గవర్నమెంట్ నుంచి కూడా సబ్సిడీ రూపంలో డబ్బులు ఇచ్చి రైతులను ఆదుకోవడం జరిగింది. ఈ రోజు ఈ ముఖ్యమంత్రి 4 సంవత్సరాలుగా ఎక్కడ చూసినా వరదల్లో నష్టపోయినా ఎండిపోయినా రైతు ఎక్కడున్నాడనేది పట్టించుకునే పరిస్థితి లేదు. ఆర్బీకే కేంద్రాలు అని చెప్పి అక్కడ కూడా ఏ ఒక్క సమస్య మీద అక్కడికి వెళితే రెస్పాన్స్ ఉండే పరిస్థితి లేదు. అదే కాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో జూన్ నెల వచ్చేటప్పటికి తొలి పలకరు చినుకులు వచ్చేది, చినుకు పంటలు వేసుకునేది, ఇవన్నీ కూడా కనీసం దున్నుకునే పరిస్థితి కూడా లేదు.
జై చంద్రబాబు. చంద్రబాబు అధికారంలోకి వచ్చినాక రైతులు ఇన్పుట్ సబ్సిడీ గాని, పంట రుణాలు గాని, పంట గిట్టుబాటు ధర అని బాగా ఉన్నింది. పంట ఎక్కువ పండినప్పుడు కూడా ఆర్బీకే ఇది మార్కెటింగ్ యార్డ్ ద్వారా గోతాలు ఇచ్చి మంచి గిట్టుబాటు ధర ఇచ్చి అప్పటికప్పుడే కొనుగోలు చేసి డబ్బులు మాకు అంతా ఇచ్చినారు. దీని ద్వారా ఇప్పుడైతే పంట చేసినా రేటు లేదు, పంటకు అమితమైన ఎరువుల రేటు పెరిగిపోయినాయి, పురుగు మందుల రేటు పెరిగిపోయినాయి, పంట కూడా ఆడికే ఉంది పరిస్థితిలో ఇప్పుడు ఎవరు అమ్ముకునే పరిస్థితి లేదు. రైతులే వ్యవసాయం పూర్తి నిలిపేసినారు. గిట్టుబాటు ధర లేకుండా పూర్తిగా ఏదో చెట్టు పైకి ఆధారపడి డ్రిప్ చెట్లు పెడతామన్నా డ్రిప్ కూడా లేదు. ఇప్పుడు డ్రిప్ సబ్సిడీ లేదు. అప్పుడు 90% సబ్సిడీ చంద్రబాబు పీరియడ్ లో, ఇప్పుడు కనీసం 10% కూడా లేదు, ఇచ్చే నాదుడే లేదు కనపడే. మళ్ళా ట్రాక్టర్ రేట్లు పెరిగినాయి, డీజిల్ రేట్లు పెరిగినాయి, అన్ని పెరిగినాయి, కూలీ రేట్లు పెరిగినాయి. కానీ రైతే వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. చంద్రబాబు వస్తేనే ఏదో మాకు సాయం చేస్తాడు, చంద్రబాబునే నమ్ముకోవడం. భవిష్యత్తులో చంద్రబాబు వస్తే మళ్ళీ అగ్రికల్చర్ పుంజుకుంటుందని మా అభిప్రాయం.
ఈరోజు.